యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు కనీసం ఒకే రకమైన కంటెంట్తో మనం అప్లోడ్ చేసుకుంటే కొంచెం ఎర్లీగా సక్సెస్ అవుతుందని నా నమ్మకం. ఎందుకంటే చాలా వరకు అలాంటి ఛానళ్ళు ముందుగా సక్సెస్ అవుతున్నారు. అలాగే వారి కష్టం కూడా ఉంటుందనుకోండి. కానీ ఒకే రకమైన కంటెంట్ అయితే మనకు కూడా ఒక ముచ్చటగా అనిపిస్తుంది. నేను ఈ రకం కంటెంట్ చేస్తున్నానని చెప్పుకోవడానికి కూడా బాగుంటుంది. అందువలన మిక్స్డ్ కంటెంట్ కంటే ఒకే రకమైన కంటెంట్ చేసుకుంటే కొంచెం ఎర్లీగా సక్సెస్ వచ్చి మనం ఏం చేస్తున్నామో చెప్పుకోవడానికి బాగుంటుంది. యూట్యూబ్లో వీడియోస్ చేసేటప్పుడు వీధిలో జరిగిన డ్యాన్సులు కానీ, లేదంటే స్కూల్లో కాలేజీలో జరిగిన ప్రోగ్రామ్స్ కానీ అప్లోడ్ చేయడం వలన ఎటువంటి యూజు లేదని చెప్పలేను. కానీ మనకు తొందరగా సక్సెస్ అయితే రాదు. మన ఓన్ కంటెంట్, మనం ఓన్గా క్రియేట్ చేసుకునే కంటెంట్ ఏదైనా సరే తొందరగా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే అది మన కష్టం. పైగా వాటికి కాపీరైట్స్ కూడా ఉంటాయి. అదే వీడియోని వేరే వాళ్ళు అప్లోడ్ చేశారనుకోండి, వారి ముందు అప్లోడ్ చేస్తే వారికి ఆ వీడియో చెందుతుంది. అందువలన మనం సొంతంగా క్రియేట్ చేసుకుని వీడియో అప్లోడ్ చేసుకుంటే ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా అది మనకు పతిలంగా ఉంటుంది. వీధిలో జరిగిన ప్రోగ్రామ్స్ కానీ ఇంకే ఎటువంటి ప్రోగ్రామ్స్ కానీ అప్లోడ్ చేయకూడదు. ఒకవేళ అప్లోడ్ చేసినా కూడా మనం ఓన్ వాయిస్తో అప్లోడ్ చేసుకుంటే కొంతవరకు మంచిగానే ఉంటుంది. యూట్యూబ్లో వీడియో చేయడం చాలా తప్పని, వీళ్ళకి ఏం పని లేదని అనుకుంటారు. మీ ఇంట్లో వాళ్ళే కానీ ఒప్పుకుంటే, మీరు చేసేది మంచి పనే అయితే ఖచ్చితంగా చెయ్యండి. వీధిలో వాళ్ళు ఎవరైనా ఏమైనా అనుకుంటున్నారని మధ్యలో ఆపేయకండి. ఎందుకంటే ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు మీకు సక్సెస్ వస్తుంది. ఒక్క రూపాయి అనేది మీరు తెచ్చుకుంటారు. అందువలన ఎవరో ఏదో అన్నారని వీడియోస్ చేయడం మానేయకండి. మీ ఇంట్లో వాళ్ళు సమ్మతిస్తే ఖచ్చితంగా చేయండి. వారి అనుమతి తీసుకుని చేయడం వలన మీకు ఎవరు ఏమన్నా కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. యూట్యూబ్లో వీడియోస్ చేయడమో లేదా ఇన్స్టాలో రీల్స్ చేయడమో తప్పని చాలామంది అనుకుంటూ ఉండొచ్చు. కానీ మీ ఇంట్లో వాళ్ళే ఒప్పుకుంటే వేరే వాళ్ళు తప్పు అన్నారని మీరు ప్రారంభించిన పనిని ఆపేస్తారా? అలా కాదు. మీరు చేసేది మంచి వీడియో అయితే ఖచ్చితంగా మొదలు పెట్టండి. ఖచ్చితంగా ఏదో ఒక రోజు సక్సెస్ వచ్చి మీరు వాళ్ళ దగ్గర గర్వంగా చెప్పుకునే అవకాశం కూడా దొరుకుతుంది. అందువలన ఎప్పుడు కూడా వేరే వాళ్ళు ఏదో పని ప్రారంభించినప్పుడు ఏదో మాట అన్నారని మనం ఆ పనులు మానేయకూడదు. మనకు నచ్చి మన వాళ్ళు మెచ్చి చేస్తున్న పనిని ఎప్పుడూ కూడా మధ్యలో ఆపేయకూడదు. చిన్నవారిని అభిమానించాలి, పెద్దవారిని గౌరవించాలని చాలామంది చెప్తూ ఉంటారు. నిజానికి కొంతమంది చిన్నవారితో పెద్దవారితో బిహేవ్ చేసినట్లు, పెద్దవారితో చిన్నవారితో బిహేవ్ చేసినట్లు చేస్తూ ఉంటారు. పెద్దవారికి మన పనులు అర్థం కాకపోవచ్చు. అర్థమయ్యేలా చెప్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. చిన్నవారికి మనం చేసే పనులు, మనం చెప్పేవి అర్థం కాకపోవచ్చు. అలాంటి వారిని కొట్టడానికి చేయి వేస్తూ ఉంటారు. వేరే వాళ్ళ పిల్లల్ని ముఖ్యంగా కొట్టడానికి ట్రై చేస్తారు. అలా చేయకూడదు. వారికి తెలియక పని చేసి ఉండవచ్చు. ఒకసారి చెప్పండి, లేదంటే వాళ్ళ పేరెంట్స్ చెప్పండి. అంతేగాని చిన్నవారిని మరీ పెద్దవారిని కొట్టేటట్టు కొట్టకూడదు.
చదువుకున్నామని చదువు లేని వారిని కించపరచకూడదు. ఎందుకంటే ఎవరి టాలెంట్ వారి దగ్గర ఉంటుంది. చదువు లేని వారు బాగా స్థిరపడిన వారు చాలామంది ఉన్నారు. చదువుకొని ఉద్యోగం లేక గాలిగా అంటే ఊరికే తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. చదువుకున్నామని ఎప్పుడూ గర్వం చూపించకూడదు. ఎందుకంటే చదువు అనేది జ్ఞానాన్ని పెంచాలి కానీ గర్వం చూపించి అవతల వాళ్ళని కించపరిచేలా ఉండకూడదు. ముఖ్యంగా చదువుకుంటే మాత్రం మనం సంపాదించినట్లు కాదు, చదువుకొని ఉద్యోగం సంపాదించి అప్పుడు సంపాదిస్తే సంపాదించినట్లు. మనకి ఏ సంపాదన లేకుండా చదువుకున్నామని ఊరికే చదువు లేని వారి మీద వెర్రవీగితే మనకే అగౌరవంగా ఉంటుంది. ఇంతకుముందు యూట్యూబ్లో వీడియోస్ చేసేటప్పుడు ఫేస్ వెరిఫికేషన్ లాంటివి ఏమీ ఉండేవి కాదు. నేను ఇంతకంటే ముందు ఒక ఛానల్ స్టార్ట్ చేశాను. ఆ ఛానల్ గ్రోత్ లేక ఆపేశాను. కానీ ఇప్పుడు ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఫేస్ వెరిఫికేషన్ లాంటి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. వాటిని దాటుకొని మనం వీడియోస్ అప్లోడ్ చేయాలి. అప్పుడైతే యూట్యూబ్లో మన ఛానల్ ఏం క్రియేట్ చేసుకొని వీడియోస్ అప్లోడ్ చేస్తే సరిపోయేది. ఇప్పుడు మనకి అలాంటి ఛాన్స్ లేదు. మన ఫేస్ వెరిఫికేషను లేదా six minutes six seconds video లాంటివి అప్లోడ్ చేసిన తర్వాత అప్పుడు మనం వీడియోస్ అప్లోడ్ చేయాలి. యూట్యూబ్లో వీడియోస్ చేయడం కోసం ఇంట్లో పనులు కానీ, ఇంట్లో వారిని కానీ, లేదా చిన్నపిల్లలు కానీ వదిలేసి చేయాల్సిన అవసరం లేదు. మీకు పనులన్నీ అయిపోయాక పిల్లలు పడుకునేటప్పుడు లేదా స్కూల్కి వెళ్ళేటప్పుడు మిగిలిన టైంలో వీడియోస్ చేసి ఎప్పుడో ఇంకా ఖాళీ టైంలో ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఎప్పుడో కానీ సక్సెస్ రాదు. కొంతమందికి తొందరగా వస్తుంది అనుకోండి. అందువలన ఎప్పుడో వచ్చిన సక్సెస్ కోసం ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళతో మాటలు పడాల్సిన పని లేదు. వారిని చూసుకుంటూ ఖాళీ టైంలో వీడియోస్ చేసుకుంటే ఏదో ఒకరోజు సక్సెస్ వస్తుంది కనుక ఏ ప్రాబ్లము ఉండదు. వారిని చూడకుండా మధ్యలో వదిలేసి వీడియోస్ మీద పడకూడదు.